హాయ్, హలో, నమస్తే, welcome to Dare media. Karthika మాసం వచ్చిందంటే ఆ గ్రామస్తులంతా శివాలయం వద్ద ఉసిరి చెట్టుకు పూజ చేసి కార్తీక వన సమారాధన చేసుకోవడం వారికి పదేళ్లుగా ఆనవాయితీగా వస్తుంది. చిన్న పెద్ద ఆడా మగ అందరూ కులమతాలకు తావు లేకుండా వన సమారాధనలో భాగస్వాములు అవుతారు. గణపవరం మండలం మొయ్యేరు గ్రామానికి దశాబ్ద కాలం నుంచి కార్తీక మాసంలో ఈ సంప్రదాయం కొనసాగుతోంది. ఈ వన సమారాధనలో గ్రామస్తులంతా పదిహేను వందలకు పైగా పాల్గొని వనభోజనాలు జరుపుకుంటారు. స్వీటు, అరటికాయ బజ్జీ, మూడు రకాల కూరలు, పులిహోర, రెండు రకాల పచ్చళ్ళు, కార్తీక మాసంలో సంప్రదాయ వంటకమైన కందా బచ్చలి కూరతో గ్రామస్తులకు వనభోజనాల్లో విందు భోజనాలు తలపించేలా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాలను మొయ్యేరు సొసైటీ అధ్యక్షుడు కానుమిల్లి చంటి, మాజీ సర్పంచ్ ఇంటూరి మోహన్, మాజీ ఉప సర్పంచ్ ఈదర వెంకట్రావు, జనసేన నాయకులు కొల్లేపర ప్రసాద్, బీజేపీ నాయకులు గొడవర్తి సత్యనారాయణ, గ్రామస్తులు ఈ కార్యక్రమాలను పర్యవేక్షించారు.
చిన్న ప్లేట్ ఎవరు కూడా కింద పడేయద్దండి. మగవాళ్ళకైతే. గుడిమల్లి నాగేశ్వర గారు యాభై రూపాయలు విరాళం ఇచ్చారండి. కింద పడేద్దండి. మన పెద్దవాళ్ళకైతే కింద పడేయండి. మగవాళ్ళు ఆడవారికి డాక్టర్ పంపించారంటే కార్యక్రమం కోరుకుంటున్నాం. మీ యొక్క వంద సంవత్సరం దాతలు శ్రీను గారు, సత్యనారాయణ గారు, శ్రీను గారు, పులిహోర, దాని వెంకటేశ్వరరావు, శ్రీను గారు.
చెప్తాను.
అలాగే సంపాదించే దాతలు ఉంటే, మీ యొక్క వంశమాలు కట్టుకుని సంపాదించే దాతలు ఉంటే ఇక్కడ కమిటీ వారు రాస్తున్నారండి. మీ పేరు.
మొయ్యేరు గ్రామంలో వేంచేసినటువంటి దాదాపు నాలుగు వందల యాభై సంవత్సరాల క్రితం ఉమారామలింగ స్వామి ఆలయందు గత తొమ్మిది సంవత్సరాలుగా ఎన్ని వినే విధంగా రెండు వేల మందికి మూడు వేల మందికి అన్నదానం మొయ్యేరు గ్రామ ప్రజల సహకారంతో అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. ఈ రోజు కూడా పదవ సంవత్సరం తొమ్మిది సంవత్సరాల నుంచి లక్ష్మీ పూజ మొదలుపెట్టి చాలా అంగరంగ చేశాము. నాలుగు వందల సంవత్సరాల నుంచి బయట అంతా కూడా ఉన్న గుడిని మార్చి ఊర్లో గ్రామస్తులు పెద్దలు అందరూ కలిసి ఈ రోజు సుమారుగా ఇరవై లక్షలు ఖర్చు పెట్టి గుడిని అధునాతంగా చేశారు. ఇలాగే ఈ రోజు కూడా ప్రతి సంవత్సరం మానకుండా ప్రతి సంవత్సరం ఈ యొక్క గుడిని ప్రాంగణం పెంచుతూ అంతంత వైభవంగా అత్యంత వైభవంగా చేస్తున్నాము. కావున అందరూ కూడా వచ్చి ఈ ఉమారామేశ్వర అనుగ్రహం ప్రసాదం స్వీకరించి అందరూ తరించవలసిందిగా కోరుతున్నాము.
నా పేరు సత్యవతి.
మా ఈ మొయ్యేరు గ్రామంలో పది సంవత్సరాల నుంచి ఈ కార్తీక అన్న సమారాధన చాలా ఆ, బాగా జరుగుతుంది. మేము రామగీత భజన మండలి, సాయిబాబా సేవా సమితి వాళ్ళం. మేము ఈ ప్రోగ్రామ్ లో పాల్గొంటూ ఈ కార్యక్రమాలు పార్టిసిపేట్ చేస్తూ ఉంటాము. ఎక్కడ సేవా కార్యక్రమాలు జరిగినా మేము హాజరవుతూ ఉంటాము. ఇక్కడ కూడా అలాగే మా సభ్యులు అందరూ పార్టిసిపేట్ చేస్తాము. కులమత కులమత భేదాలు లేకుండా అందరూ వచ్చి భోజనం చేసి ఆ శివుడి అనుగ్రహానికి పాత్రలు అవుతారు.
ఈ రోజున కార్తీక మాసాన్ని పురస్కరించుకుని బుధాష్టమి బుధాష్టమి రోజున మా మొయ్యేరు గ్రామ శివాలయం వద్ద ఇది భారీగా ఏర్పాటు చేసిన అన్న సమారాధన కార్యక్రమంలో అశేష భక్త జనవాహిని పాల్గొని అన్న అన్న సమారాధన ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారండి. దాంతోపాటుగా ఈ కార్యక్రమంలో యువత కూడా భారీ ఎత్తున పాల్గొని సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. దాంతోపాటు ఈ అన్న సమారాధన కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు.
కార్తీక మాసంలో అన్న సమారాధన చేయడం గ్రామానికి ఎంతో సుభిక్షమని మన నా పూర్వీకులు పెద్దలు చెబుతూ ఉంటారు. ఆ విధంగా ఈ రోజున ఉసిరి చెట్టు కింద ఉసిరి చెట్టు కింద ఆ పూజలు చేసి పూజలు చేసి ఈ రోజున ఈ సమారాధన చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కుల మతాలకు అతీతంగా మేము ఇది నిర్వహిస్తూ దశాబ్ద కాలం పాటు ఇది చేస్తూ వస్తున్నాము. దీనివలన మా గ్రామానికి ఎంతో జయంగాను సుభిక్షంగాను ఉంటుంది. దీనివల్ల ఇది అన్ని గ్రామాలు కూడా ఆదర్శంగా తీసుకుని మరింత ముందుకు వెళ్ళ వెళ్తున్నాయి. అందరికీ మాకు ఎంతో సంతోషంగా ఉంది ఈ కార్యక్రమం చేసినందుకు అందరికీ.
కారుమిల్లి వెంకటేశ్వరరావు, నేను సొసైటీ ప్రెసిడెంట్, మొయ్యేరు గ్రామం. ఈ రోజు మా మా రామలింగేశ్వర స్వామి శివాలయం వద్ద అన్న సమారాధన జరుగుతుంది. కార్తీక మాసం అన్న సమారాధన. మనం ఇక్కడ ఇంచుమించు రెండు వేల మందికి భోజనాలు ఏర్పాటు చేసినాం. మా కమిటీ వారు అందరూ కష్టపడి ఈ ఏర్పాట్లు చేశారు. అందరికీ భక్తులు బాగా వస్తున్నారు. అందరూ మా ఊరు తరఫున శ్రీ రామలింగేశ్వర స్వామి కృపా కటాక్షాలు మా ఊరి మంది ఉండి మా ఎప్పుడు ఎల్లవేళ మేము ఇలాగే జరిపించుకుంటాం అని కోరుకుంటూ అందరికీ అలాగే మనకి ఇచ్చిన ఐటెంలు అవి ఇచ్చిన దాతలకి వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇందులో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.